జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ శుక్రవారం సూర్యాపేట సబ్ డివిజన్ DSP కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవి, డివిజన్ సిఐలు జిల్లా ఎస్పీకి స్వాగతం పలికారు. ముందుగా డీఎస్పీ కార్యాలయ ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం ఎస్పీ మాట్లాడారు.
జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ శుక్రవారం సూర్యాపేట సబ్ డివిజన్ DSP కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవి, డివిజన్ సిఐలు జిల్లా ఎస్పీకి స్వాగతం పలికారు. ముందుగా డీఎస్పీ కార్యాలయ ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి పోలీస్ సేవలు అందించాలని సూచించారు. ఈ సందర్భంగా కార్యాలయం రికార్డ్స్, పరిసరాలు పరిశీలించి తనిఖీ చేశారు. డివిజన్ పరిధిలో ఎన్ఫోర్స్మెంట్ గురించి సమీక్షించారు. రౌడీ షీటర్స్, సస్పెక్ట్పై నిఘా ఉంచాలి అని ఆదేశించారు. కేసులు, ఫిర్యాదులు పెండింగ్ ఉంచకుండా క్షేత్రస్థాయి పర్యవేక్షణ చేయాలని అన్నారు. పోలీస్ స్టేషన్లను, సర్కిల్ ఆఫీసుల పనితీరు పరిశీలించాలని డీఎస్పీకి సూచించారు. ఎస్పీ వెంట డీఎస్పీ రవి, మునగాల సిఐలు రాజశేఖర్, వీర రాఘవులు, శ్రీను, రఘువీర్ Reddy, special branch inspector Nagabhushanam, D C R B S I Yakub, S P C C Sandeep, D C R B సిబ్బంది అంజన్ రెడ్డి, శేఖర్ రెడ్డి, కార్యాలయ సిబ్బంది ఉన్నారు.